నమస్తే, నేను మీ సతీష్. నీ బాబుగాడి సొమ్మ జగన్పై కేంద్ర ఎన్నికల సంఘం సీరియస్. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఎన్నికలకి ముందు అంటే తన ఎన్నికల ప్రచారానికి సంబంధించి గతంలో సిద్ధం అంటూ ఒక 4 సభలు నిర్వహించుకున్నాడు. ఆ సభలు ఏ విధంగా నిర్వహించారు అందరికీ తెలిసిందే. ప్రధానంగా సభలకి సంబంధించి 4 ప్రాంతాల్లో 4 సభలు నిర్వహిస్తే నాలుగిటికి కలిపి 620 కోట్ల రూపాయల మేర ఖర్చు జరిగినట్లుగాను ఒక ప్రచారం అయితే చూసాం. కారణం ఏమిటి అంటే ఎక్కడో అనంతపురంలోని రాప్తాడులో సభ నిర్వహిస్తే శ్రీకాకుళం జిల్లా నుంచి కూడా ఆర్టీసీ బస్సులు వేసి, ప్రైవేట్ బస్సులు వేసి జనాల్ని తరలించినటువంటి పరిస్థితి. ఎక్కడో దెందలూరులో ఒక సభ నిర్వహిస్తే సిద్ధం అంటూ దానికి హిందూపురం నుంచి, కుప్పం నుంచి, ఆ ప్రాంతాల నుంచి కూడా జనాల్ని, రాయలసీమ ప్రాంతాల నుంచి కూడా తరలించినటువంటి పరిస్థితి. ఈ రకంగా ఇక ఆ జనాల్ని తరలించడం కూడా ఏ విధంగా ఆర్టీసీ బస్సులు వేస్తారు, ప్రైవేట్ బస్సులు వేస్తారు, స్కూల్ బస్సులు, కాలేజ్ బస్సులు, ఇవన్నీ కూడా మొత్తం అన్నీ కూడా వాటికే కేటాయించి ఆ సభలకి జనాల్ని తరలించడం. వచ్చే ప్రతి ఒక్కరికి కూడా 500 రూపాయలు, 700 రూపాయలు, 1000 రూపాయలు అని చెప్పి బిర్యానీ పొట్లాలు, మందు సీసాలు ఈ విధంగా ఇచ్చి జనాల్ని తరలిస్తూ ఉన్నారు. జనాలు అయినా కూడా రాకపోతే ఒరిస్సా, పశ్చిమ బెంగాల్ నుంచి, ఇటుపక్క కర్ణాటక, చెన్నై నుంచి, ఇలాగ పక్క రాష్ట్రాల నుంచి కూడా జనాల్ని తీసుకొచ్చి 1 million show, 1.5 million show అని చెప్పేసి అని పెద్ద ఎత్తున ఆ సిద్ధం సభలు అయితే గనక ఇచ్చేసుకున్నటువంటి పరిస్థితి. ఇవి కాక మనం ఇంకోటి కూడా చూసాం, ఏది గ్రీన్ మ్యాటు, విఎఫ్ఎక్స్లు, గ్రాఫిక్స్లు. మరి ఇవన్నీ చేయాలి అంటే వాటికి కూడా కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుంది కదా, అందుకని చెప్పి ఈ సభలు మొత్తానికి కూడా 620 కోట్ల రూపాయలు ఖర్చు అయినట్లుగా అయితే ఒక ప్రచారం కూడా చూసాం. అయితే ఈ ఖర్చు అంతా కూడా ఎక్కడిది? జగన్మోహన్ రెడ్డి ఏమైనా తన సొంత జేబులో సొమ్ము పెట్టాడా అంటే కాదు, ఇదంతా కూడా ప్రభుత్వ ఖజానా నుంచి. అయితే అప్పటికి ఎన్నికల కోడ్ అమల్లోకి రాలేదు కాబట్టి ఎన్నికల సంఘం కూడా దానిపైన ఎలాంటి అభ్యంతరం తెలపనటువంటి పరిస్థితి. ఇక ఇప్పుడు ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం అంటూ ఇంకొక బస్సు యాత్రనైతే నిర్వహిస్తూ ఉన్నాడు. ఈ బస్సు యాత్ర నిర్వహిస్తున్నటువంటి వైనం కానీ, ఆ బస్సు యాత్ర ఏదైతే జరుగుతూ ఉందో దానికి జరుగుతున్నటువంటి ఖర్చులు కానీ, ఇవన్నీ కూడా ఏ రకంగా జరుగుతున్నాయో చూసిన తర్వాత కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఈ రోజున షాక్ అయినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే ఏదైతే 4 జిల్లాల్లో 4 సభలు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి సిద్ధం అని చెప్పి, ఆ 4 జిల్లాలు మినహా 22 జిల్లాలు మిగతా జిల్లాలు ఏవైతే ఉన్నాయో మొత్తం తన ఎన్నికల ప్రచారానికి సంబంధించినటువంటి ఈ మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఈ 22 జిల్లాల్లో కూడా కొనసాగుతూ ఉంది. ఈ క్రమంలోనే ఏదైతే కడప జిల్లాలోని ఇడుపులపాయ నుంచి ఈ బస్సు యాత్ర ప్రారంభమైందో అక్కడి నుంచి కూడా చూసుకుంటే ఒక్కొక్క జిల్లాలో కూడా ఒక రకమైనటువంటి దోపిడీ జగన్మోహన్ రెడ్డి ఆయన కింద ఉండేటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో ఆయన అండర్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా పెద్ద ఎత్తున దోపిడీకి పాల్పడుతున్నటువంటి పరిస్థితి. ఆ దోపిడీని కూడా ఏం చేస్తూ ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి సభలకి వినియోగించడం. ఈ రోజున మేమంతా సిద్ధం యాత్రకి వాటికి డైవర్ట్ చేయడానికి ప్రభుత్వ ఖజానా నుంచి ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయో వాటిని దోచేసి జగన్మోహన్ రెడ్డి తన ఎన్నికల ప్రచారం చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే జిల్లాకి 30 కోట్ల రూపాయల నుంచి 45 కోట్ల రూపాయల వరకు ప్రభుత్వ ఖజానా నుంచి ఈ రోజున డబ్బులు దారి మళ్లించి వాటిని తన ప్రచార సభలకి, తన ఎన్నికల ప్రచారానికి సంబంధించినటువంటి బస్సు యాత్రకి, ఆ జనాల్ని మొబిలైజ్ చేయడానికి ఇవాటన్నిటికీ కూడా ఖర్చు పెట్టించుకుంటున్నటువంటి పరిస్థితి. వాస్తవానికి ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత ఈ రోజున ఏ రాజకీయ పార్టీ అయినా కానీ, అది జగన్మోహన్ రెడ్డి అయినా కూడా, ఆయన ఈ రోజున ఏదైనా ఎన్నికల ప్రచారం చేసుకోవాలి అంటే వాటికి సొంత నిధుల్ని ఖర్చు చేసుకోవాలి. తన రాజకీయ పార్టీ ఉంది కదా, ఆ పార్టీ ఫండ్స్ ఉంటాయి కదా, ఆ పార్టీ అకౌంట్లో డబ్బులు ఉంటాయి కదా, లేదు అంటే కనుక ఆయన సొంతంగా నిధులు ఉంటాయి కదా, వాటిని ఖర్చు చేసుకోవాలి తప్పితే ప్రభుత్వ ఖజానా నుంచి ఒక్క రూపాయి కూడా వినియోగించకూడదు. కానీ ఏదైతే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి ఆయన ఎన్నికల ప్రచారానికి మొత్తం 5 బస్సులని కూడా ఇదివరకే మనం ఒక వార్త కూడా చేశాను నేను, ఇదివరకు ఒక వీడియో రూపంలో ఆ వార్తని మీ ముందుంచడం జరిగింది. 5 బస్సులని తెప్పించుకున్నారు. అందులో 2 బుల్లెట్ ప్రూఫ్ బస్సులు, 3 నాన్ బుల్లెట్ ప్రూఫ్ బస్సులు. కారణం ఏంటి అంటే ఈ బస్సు యాత్ర నిర్వహించడానికి ఆయనకు 5 బస్సులు కావాలి అని చెప్పి 5 బస్సుల్ని కూడా తెప్పించుకున్నటువంటి పరిస్థితి. ఆ 5 బస్సులకి కలిపి దాదాపుగా 35 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. ఆ 35 కోట్లు కూడా ప్రభుత్వ ఖజానా నుంచి తీసి ఆయన తిరగడానికి, ఆయన ఎన్నికల ప్రచారం చేసుకోవడానికి ఆ బస్సులు తయారు చేయించుకున్నారు. ఇకపోతే ఇప్పుడు ఏదైతే ఈ ఎన్నికల ప్రచారానికి బస్సు యాత్రలు కొనసాగుతా ఉన్నాయో ఆ బస్సు యాత్రలు కొనసాగేటువంటి మార్గంలో పూర్తిగా ఆయన ఫ్లెక్సీలు కానివ్వండి, లేదంటే కనుక ఆయన జెండాలు, కటౌట్లు, అలాగే ప్రజలు రావాలంటే వాళ్ళందరికీ డబ్బులు ఖర్చు చేయాలి కదా, ఈ బాధ్యతనంతా కూడా జగన్మోహన్ రెడ్డి తనకి ఎంతగానో సన్నిహితంగా ఉండేటువంటి వాళ్ళు, తన దగ్గర ఎంతో నమ్మకంగా ఉండేటువంటి అధికారులకి అప్పజెప్పాడు. మరి వాటికి ఖర్చు అవుతుంది కదా, ఆ ఖర్చు అంతా కూడా ప్రభుత్వ ఖజానా నుంచి తీస్తే ఖచ్చితంగా రేపు లెక్క చెప్పుకోవాల్సి వస్తుంది కదా. అందుకని ఆ డబ్బుల్ని ఏ మార్గంలో తీస్తూ ఉన్నారు అంటే ఈ రోజున ఆయన బస్సు యాత్ర వెళ్ళేటువంటి మార్గంలో అవసరం ఉన్నా లేకపోయినా అక్కడ కరెంటు పోల్స్ వేయాలి, అక్కడ లైట్లు వేయాలి. కారణం ఏమిటి అంటే ముఖ్యమంత్రి వస్తున్నారు, ముఖ్యమంత్రి ప్రచారానికి వస్తూ ఉన్నారు కాబట్టి ముఖ్యమంత్రి పర్యటన ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ కరెంటు పోల్స్, కరెంటు లైన్లు, విద్యుత్ తీగలు ఇవన్నీ కూడా లైటింగ్ ఇవన్నీ ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత అధికార యంత్రాంగం పైన ఉంది అనేటువంటి ఒక కారణాన్ని చూపిస్తూ, వాస్తవానికి ఏమిటి అంటే అలాంటివి ఏమైనా చేయాలి అంటే ఒక కరెంటు పోల్ వేయాలన్నా, ఒక ఏదైనా కూడా ట్రాన్స్ఫార్మర్ పెట్టాలన్నా వీటన్నిటికీ సంబంధించి వాస్తవానికైతే కనుక టెండర్లు పిలవాలి, కాంట్రాక్టులకు ఇవ్వాలి. అయితే ముఖ్యమంత్రి పర్యటనలు ఉన్నటువంటి సమయంలో అలాంటి టెండర్లు పిలవాల్సినటువంటి అవసరం ఏమీ ఉండదు. అదే అదునుగా తీసుకుని ఈ అవకాశాన్ని తీసుకుని ఇప్పుడు ఏదైతే ఇంకా ఆఖరి రోజులు వచ్చేసినాయి కాబట్టి అధికారులు కూడా తమ చేతివాటం ప్రదర్శించుకోవచ్చు అని చెప్పి ఏవైతే అసలు వాస్తవానికి ప్రతిపక్షాలు నిత్యం అక్కడ ఆ సమస్యలు ఉన్నాయి, అక్కడ విద్యుత్ సమస్యలు ఇలా ఉన్నాయి, ఇక్కడ విద్యుత్ సమస్యలు ఇలా ఉన్నాయి, వీటన్నిటిని పరిష్కరించండి, అక్కడ కరెంటు పోల్స్ వేయండి, ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ పెట్టండి, ఇక్కడ వీళ్ళకి విద్యుత్ని ఇవ్వండి, ఈ ప్రాంతంలో విద్యుత్ లేక ఇబ్బంది పడుతున్నారు, ఇలాగ అనేక మార్లు అనేక ప్రజా సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళి వాటికి పరిష్కారం చూపించమని చెప్పి అడుగుతూ ఉంటారు. అయితే ఇంతకాలం అలాంటి ఫిర్యాదులు ఏమొచ్చినా కూడా ప్రతిపక్షాల నుంచి ఎక్కడా పట్టించుకోనటువంటి అధికారులు ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి తన బస్సు యాత్ర చేస్తూ ఉన్నాడో మరి ముఖ్యమంత్రి పర్యటన సాకుగా చూపిస్తూ ఈ రోజున అవసరం ఉన్నా లేకపోయినా, అంటే ఒక వాటగా చెప్పాలి అంటే ఒక రూట్లో జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర వెళ్తుంది అంటే కేవలం ఆ రూట్లో ఆ విద్యుత్ సరఫరా కావచ్చు, లేదంటే విద్యుత్ లైట్ల ఏర్పాట్లు కావచ్చు, ఇవన్నీ ఏర్పాటు చేసుకోవచ్చు, కొత్త స్తంభాలు వేయటం, ట్రాన్స్ఫార్మర్లు పెట్టడం ఇవన్నీ. కానీ ఇక్కడ అధికారులు ఏదైతే ప్రదర్శిస్తున్నటువంటి అత్యుత్సాహాన్ని చూస్తే కేవలం ఆ మార్గంలోనే కాకుండా అక్కడికి 2-3 వీధులు లేదంటే 2-3 ప్రాంతాలు మొత్తం అంతా కూడా కలిపి ముఖ్యమంత్రి పర్యటన ఉంది కాబట్టి ఈ ప్రాంతాలన్నీ కూడా 2-3 చోట్ల ఈ రకంగా మేము ఏర్పాట్లు చేశాం, ఆయన ఎటువైపు వెళ్తాడో తెలియదు కదా అని చెప్పేసి అని వాటిని ఈ రోజున తమకు వచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకుంటూ ఒక్కొక్క జిల్లాలో కూడా 30 నుంచి 45 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ముఖ్యమంత్రి పర్యటన పేరుతోటి, అక్కడ అభివృద్ధి పనుల పేరుతోటి, అలాగే అక్కడ ఏదైతే పర్యటన కావాల్సినటువంటి ఏర్పాట్ల నేపథ్యం అని చెప్పేసి ఈ రోజున ప్రజాధనాన్ని లూటీ చేసి ఈ రోజున రాష్ట్ర ఖజానాకి కన్నం పెడుతూ వాటన్నిటినీ కూడా జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్రలకు వినియోగిస్తున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా ఇదే అంశం గడిచిన ఏదైతే ఇప్పటికి 17 రోజులు 18 రోజుల నుంచో ఈ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర అయితే కొనసాగుతూ ఉంది. ఇప్పటికి 6 జిల్లాలో 7 జిల్లాలో అయింది. ఈ 7 జిల్లాలు అయ్యేటప్పటికి మొత్తంగా కూడా ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర కొనసాగుతున్నటువంటి ప్రాంతాల్లో అభివృద్ధి పనుల పేరుతోటి ఏవైతే ప్రభుత్వ ఖజానా నుంచి అధికారులు ఖర్చు చేశారో ఆయన పర్యటన నేపథ్యంలో ఏర్పాట్లు చేస్తున్నామంటూ ఏదైతే గనక అధికారులు ఇప్పటి వరకు ఖర్చు చేసినటువంటి సొమ్మును చూసి కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే దాదాపు 170 కోట్ల రూపాయలు ఇవాల్టి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర ప్రారంభించాక ఈ పర్యటనలో ఆయన తిరుగుతున్నటువంటి మార్గాల్లో ఏర్పాట్లకు గాను ఖర్చు చేసినట్లుగా అధికారులు అయితే లెక్కలు చూపిస్తూ ఉన్నారు. వాస్తవానికి బస్సు యాత్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి చేసినా కూడా ఎన్నికల ప్రచారానికి సంబంధించినటువంటి ఖర్చు అంతా కూడా ఆయన పార్టీ పెట్టుకోవాలి. ప్రభుత్వ ఖజానా నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టడానికి వీల్లేదు. అయితే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఆయన భద్రతని ప్రభుత్వం చూసుకుంటుంది. ఆయన వెళ్ళేటువంటి మార్గాల్లో మొత్తం క్లియరెన్స్ చేయడము, ఆయన పర్యటనలు సజావుగా సాగే విధంగా ప్రభుత్వం ఏర్పాట్లు చేయాలి. అంతేగాని ఆయన పర్యటనలకి జనాల్ని తరలించడం కానీ, లేదంటే గనక మిగతా ఏర్పాట్లకు సంబంధించి ఆయన సభలు పెడతా ఉంటే వాటికి మైక్ సెట్లు, లేదంటే గనక ఆయన కటౌట్లు, ఆయన హోర్డింగ్లు, ఆయన జెండాలు, బ్యానర్లు ఇవన్నీ కూడా పార్టీగా, రాజకీయ పార్టీగా వాళ్ళు పెట్టుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం తనకి సన్నిహితంగా ఉండేటువంటి అధికారులను పెట్టుకుని వాళ్ళ చేత ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులన్నీ కూడా దారి మళ్లించి ఈ రోజున తన సభలకి వాడుకుంటా ఉన్నాడు, తన ఎన్నికల ప్రచారానికి వాడుకుంటా ఉన్నాడు. ఇదంతా కూడా ఎన్నికల నియమావళికి విరుద్ధం, ఎన్నికల నిబంధనలకు విరుద్ధం. కారణం ఏమిటి అంటే ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఎన్నికల ప్రచారం చేసేటువంటి సమయంలో, ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు ఆయన పర్యటనలకు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ ఖజానా నుంచి ఖర్చు చేయాల్సినటువంటి అవసరం లేదు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే సిద్ధం అంటూ 620 కోట్ల రూపాయలని దోచేశాడు. ఈ రోజున అధికారులను అడ్డం పెట్టుకుని జిల్లాకి 30 కోట్ల నుంచి 45 కోట్ల రూపాయల వరకు కూడా టార్గెట్గా పెట్టి ప్రజల్ని తరలించడానికి, ఆయన ఫ్లెక్సీలకి, ఆయన ప్రచార సామాగ్రికి అన్నిటికీ కూడా ప్రభుత్వ ఖజానా నుంచి, అంటే ప్రజల సొమ్ముని, ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి సొమ్ముని దోచేస్తూ ఈ రోజున ఆ దోపిడీతోటి తన ఎన్నికల ప్రచారాన్ని అయితే నిర్వహించుకుంటా ఉన్నాడు. దీనిపైనే కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఈ లెక్కలు చూసి ఒక్కసారిగా షాక్కి గురైనటువంటి పరిస్థితి. అదే సమయంలో చూస్తే ఈ రోజున అధికారులు కూడా ఎక్కడికక్కడ విచ్చలవిడిగా ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నా కూడా నిష్పక్షపాతంగా ఉండాల్సినటువంటి అధికారులు ఇవాల్టికి కూడా జగన్మోహన్ రెడ్డి రాజకీయ అవసరాల కోసం, ఆయనకి రాజకీయ లబ్ధి చేకూర్చే విధంగా ఎవరైతే వ్యవహరిస్తున్నారో వాళ్ళ పట్ల కూడా కేంద్ర ఎన్నికల సంఘం ఒకంత సీరియస్గా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నా కూడా ఇంకా మార్పు అయితే రావట్లేదు. ఈ క్రమంలోనే అధికారులపైన, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అధికారులపైన కూడా సిఈసి సీరియస్ అవుతున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఇకపోతే ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి మరికొన్ని అంశాలపైన కూడా కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్ అవుతున్నటువంటి పరిణామాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే, ఇది చూస్తూ ఉన్నాం కదా, జగన్మోహన్ రెడ్డి మేమంతా సిద్ధం సభ ఏదైతే బస్సు యాత్రగా వెళ్తూ ఉంటే ఎన్నికల ప్రచారాలు జరుగుతున్నటువంటి చోట ఎక్కడా కూడా పిల్లలని ఇన్వాల్వ్ చేయకూడదు, ఇది ఎన్నికల నిబంధనలకు విరుద్ధం. కానీ జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడని చెప్పి ఈ విధంగా స్కూల్లో చదువుకునేటువంటి పిల్లలందరినీ తీసుకొచ్చి తన ఎన్నికల ప్రచారానికి జగన్మోహన్ రెడ్డి వాడుకుంటా ఉన్నాడు. ఇలాంటి ఫోటోలు కూడా అసలు ఎక్కడ బహిరంగంగా పెట్టకూడదు. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి కోసం అని చెప్పేసి వాళ్ళ సోషల్ మీడియా ఏం చేస్తుంది, ఈ రకంగా పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళందరి చేతుల్లో గుమ్మడికాయలు పెట్టి ఆయనకి ఏదో హారతిస్తున్నట్లుగా, ఈ రోజున చూడండి జగన్మోహన్ రెడ్డి అంటే పిల్లలు ఎంత చక్కగా ఇదవుతున్నారు అని చెప్పి వాళ్ళ చేతులకి వైసీపీ జెండాలు ఇచ్చి వీటిని తమ సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటా ఉన్నారు, ప్రసారం చేసుకుంటా ఉన్నారు. ఇవన్నీ కూడా ఈ కేంద్ర ఎన్నికల సంఘం చాలా సీరియస్ అవుతున్నటువంటి అంశంగానే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఎన్నికల ప్రచారంలో చిన్న పిల్లల్ని ఎక్కడా కూడా ఇన్వాల్వ్ చేయకూడదు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా పిల్లల్ని పెట్టుకుని చేస్తూ ఉన్నాడు. ఇంకో పక్కన చూస్తే ఎక్కడికక్కడ నిబంధనలను ఉల్లంఘించి ప్రతి చోట పోలీసుల అత్యుత్సాహం, ఈ రకంగా మొత్తం జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడని చెప్పి షాపులన్నీ కూడా మూయించేశారు.
షాపులు మూయించాల్సినటువంటి పని ఏముంది? ఎన్నికల ప్రచారానికి వస్తున్నాడు కదా, ప్రచారానికి వచ్చినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు కూడా చూస్తారు. కానీ అవేమీ లేదు. జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు అంటే మొత్తం కర్ఫ్యూ విధించినట్లుగా షాపులన్నీ కూడా మూయించేసేసి ఈ రకంగా డబ్బులు ఇచ్చి 300, 700 మొన్న చూసాం కదా గులకరాయి దాడప్పుడు కూడా అజిత్ సింగ్ నగర్ వాళ్ళే చెప్పారు, ఆడవాళ్ళు అయితే 200 ఇస్తామన్నారు, మగవాళ్ళు అయితే కనుక 350 రూపాయలు ఇచ్చి మందుబాట్లు ఇస్తామన్నారు అని చెప్పేసి అని వాళ్ళే చెప్తా ఉన్నారు కదా. ఆ 350 కోసమే ఆయన మీద రాయి ఇసిరారని కూడా ఆయన చెప్పుకుంటా ఉన్నాడు కదా. ఈ రకంగా 300, 200 ఇచ్చేసి వీళ్ళందరినీ తీసుకొచ్చి ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారాన్ని అయితే చేసుకుంటా ఉన్నాడు. అయితే వీళ్ళకి ఇచ్చే 200, 300 ఈ డబ్బులు కానీ, ఈ జెండాలు ఏవైతే ఉన్నాయో ఏవి కానీ, ఆయన ఫ్లెక్సీలు కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వ ఖజానా నుంచి ఈ రోజున డబ్బులు దారి మళ్లించి అడ్డగోలుగా దోచేస్తూ వాటితోటి తనకున్నటువంటి అధికార యంత్రాంగాన్ని, అధికార బలాన్ని ఉపయోగించుకుని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ఖజానానైతే గనక గొల్ల కొడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీనిపైనే ఈ రోజున కేంద్ర ఎన్నికల సంఘం కూడా సీరియస్ అవుతా ఉంది. ఈ క్రమంలోనే పూర్తిగా అధికారులపైన కూడా చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నట్లుగా అయితే ఈసీ వర్గాల నుంచి ఒక సమాచారం కూడా అందుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటి కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.